దెందులూరు మండలం సోమవరప్పాడు గ్రామంలో 74 లక్షల రూపాయలతో ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో నిర్మించిన రోడ్డును ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్తో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం పెదవేగి మండలం గోపన్నపాలెం నుంచి రామసింగవరం గ్రామం వరకు 3 కోట్ల రూపాయలతో చేపట్టిన రోడ్ల అభివృద్ధి పనులకు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్తో కలిసి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. సోమవారపాడు వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులర్పించారు. నియోజకవర్గ పర్యటనలో భాగంగా దెందులూరు విచ్చేసిన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి టీడీపీ దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్ ఆధ్వర్యంలో పూల జల్లలతో, మహిళల మంగళ హారతులతో స్థానిక కూటమి నాయకులు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ మాట్లాడుతూ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అధ్వాన స్థితిలో ఉన్న రోడ్లను పటిష్టపరిచేందుకు అవసరమైన కేంద్ర నిధులను సాధించి ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో రోడ్ల సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నామని తెలిపారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ అస్తవ్యస్త పాలనలో గ్రామాల్లోని రోడ్లన్నీ కూడా ఎంతో అధ్వాన స్థితికి చేరుకుని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పాలయ్యారని అన్నారు.
ఈయన కాంట్రాక్టర్ గారు రవిచంద్ర అని బాగా చేస్తారు వర్క్. సారీ అంటే మేమే కొద్దిగా అడ్వాన్స్ అయ్యాం. ఎందుకంటే
సార్
మీరు పిలవలేదు, నేను పిలవలేదు, మా లీడర్లు పిలవలేదు. ఎంపీ గారు పేరు రాశారు తప్ప ఆయన ఉన్నారే విషయం మర్చిపోయాం. Sorry, really sorry. 4 రోజులు ఓకే. ఇవాళ కుదిరింది, అది నీవు ఉండాల్సి వచ్చింది. అది నీ క్లాస్ ఉంది, నేను చేస్తా.
మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మన తగిన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాండి. నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని చింతమనేని ప్రభాకర్ గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. రావాల్సిందిగా కోరుతున్నాం. బాగా డెవలప్మెంట్ జరిగిన గ్రామాల్లో ఇది ఒకటి. అలా ఈ సోమవరప్పాడు ఈ ఏసిన్ రోడ్డు కూడా నేను ఆ తర్వాత ఇది ఉప్పు వరకు ఎక్స్టెండ్ చేశారు. ఇప్పుడు ఒక మంచి బీటీ రోడ్డు సిమెంట్ రోడ్డుతో కలిపి వేయడం జరిగింది. ఇది
శివారు వరకు దాదాపు 3 కోట్లతో మీరు ఏమన్నా వెసులుబాటు ఉంటే అది కూడా రోడ్ చేసి పెట్టండి సార్. డబుల్ రోడ్ చేయండి సార్. సాయంకాలం 6 అయితే గోపన్పాలెంలో కనీసం ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ స్టూడెంట్స్ కానీ.
దెందులూరు మండలం సోమవరప్పాడులో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 78 లక్షల రూపాయలతో కూడగలిగినటువంటి రోడ్డుని అభివృద్ధి చేయడం జరిగింది. పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామంలో మార్కెట్ యార్డ్ దగ్గర నుండి పెదవేగి దాకా ఎక్కడైతే రోడ్డు పాడైపోయిందో ఆ రోడ్డు కూడా 3 కోట్ల అంచనాతో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మా ఎంపీ గారికి, పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం సూపర్ 6 హామీ ఇచ్చిందో ఆ హామీ అమలు చేయడానికి శక్తి వంచన లేకుండా కూటమి నాయకులు, మేము, ఎంపీ గారు, అధికారులు అందరం కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇవాళ దెందులూరు కాన్స్టిట్యున్సీలో రోడ్డు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆల్మోస్ట్ ఎమ్మెల్యే కృషితో 3,75,00,000 రోడ్లు ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. వచ్చే రోజుల పనులన్నీ కూడా తొందరలో చేయబోతున్నారు. అలాగే ఇవాళ మీరు చూస్తే ఎక్కడైనా కానీ దెందులూరులో మనం తిరుగుతున్నామంటే దెందులూరు రోడ్లన్నీ కూడా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాల్లో దెందులూరు రోడ్లు బాగా అభివృద్ధి చెందుతున్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇక్కడ చాలా వరకు వెంటబడి ఆ రోడ్లన్నీ కూడా బాగు చేసుకుంటున్నారు. ఇవాళ మళ్ళీ కొన్ని ప్రపోజల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపిస్తాం, మీరు అప్రూవ్ చేయమని అడుగుతున్నారు. ఈవెన్ సిఆర్ఐఎఫ్ నిధులతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని రోడ్లు పెడతామన్నారు. 100% పెట్టి అవి కూడా నిధులు తీసుకొని వచ్చి అవి రోడ్లు కూడా చేద్దామని ఆయనకు చెప్పడం జరిగింది. ఎందుకంటే చింతమనేని ప్రభాకర్ గారు అంటేనే అభివృద్ధి. అందుకని ఇవాళ ఎక్కడ చూసినా కూడా హోల్ దెందులూరులో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. ఆయనని అభినందించాలి అవసరం ఎంతైనా ఉంది. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ దెందులూరు ప్రజలకి అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.